అనే అంశం మీద వాక్య ధ్యానం మనం చేయాలి. ఎ లూక్వార్మ్ చర్చ్ అంటే దేవుడు ఒక మాట అంటాడు పద ప్రకటన గ్రంథం మూడో అధ్యాయంలో, నువ్వు ఉంటే వెచ్చగా ఉండు, లేకుంటే చల్లగా ఉండు. నువ్వు నులివెచ్చనిగా ఉంటే నా నోటి నుండి నిన్ను నేను ఉమ్మి వేస్తానని. ఇక్కడ మీకు తెలుసు, ప్రకటన గ్రంథం ఒకటి పదకొండు మీరు చూసినప్పుడు, పత్మోస్ ద్వీపమునందు యోహాను భక్తుడు ఆత్మవశుడై మరి ఆ ద్వీపంలో ఆయన పరవాసిగా ఉన్నాడు. ఆయన ఆత్మ ప్రత్యక్షతలు చూస్తూ ఉన్నాడు. దాంట్లో ప్రకటన ఒకటి పదకొండులో ఉంది, ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా భూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచున్నది పుస్తకములు రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవోదికయ అను ఏడు సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. అంటే దేవుని స్వరం ద్వారా మరి పత్మోస్ ద్వీపంలో పరవాసిగా ఉన్న యోహాను మరి దేవుని మాటలు వింటున్నాడు. ఏడు సంఘల సంఘముల గురించి, దాంట్లో ఐదు సంఘాలకు ప్రత్యేకంగా మారుమనసు పొంది దేవునితో తిరగాలని, వారి ఉన్న కొదువలు మరి సరిచేసుకోవాలని, వారిలో ఉన్న తప్పును ఆత్మదేవుడు ఎత్తిపట్టి ఒక్కొక్క సంఘానికి హెచ్చరికలు ఇచ్చినట్టు మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రకటన మూడు పద్నాలుగులో లవోదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయం అంటే లవోదికలో ఉన్న సంఘానికి ఉన్న హెచ్చరిక మాటలని మనము తెలుసుకుంటున్నాం. ఇది ఒక నులివెచ్చని సంఘమని మనకు అర్థమవుతుంది. అంటే వారు చల్లగా లేరు, వారు వేడిగా లేరు, వారు ధనము చాలా అభివృద్ధి చేసుకున్నారు, చాలా ధనవంతులు. అక్కడ అది it's a very rich city అంట లవోదికయ అనే పట్టణము. మరి ఆసియా అంతటిలో కూడా ప్రసిద్ధిగాంచిన ఒక పట్టణం అని మనకు అర్థమవుతుంది. అంటే ఈ పట్టణం యొక్క స్థితి ఎలాగుందంటే, వారు ఆర్థికంగా ఎంత ముందుకున్నారంటే అన్ని పట్టణాల్లోకెల్లా వాళ్ళే చాలా పేరు గడించిన పట్టణం. వ్యాపారంలోనేమి, మరి ధనము విషయంలోనేమి, వారి బంగారము లేక మరి ధనము ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్న మరి ప్రదేశం అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ దేవుడు కూడా అక్కర్లేని స్థితికి లవోదిక ప్రజలు ధనవంతులైపోయినారంట. అంటే they become so self sufficient that they think there is no need for God. అలాంటి పరిస్థితి అన్నమాట. అంటే అన్ని విషయాల్లో అన్ని రీతులు అభివృద్ధి పొందిన తర్వాత ఇంకా దేవుడెందుకు అనే పరిస్థితిలో వారు ఉన్నారు. They think that they need no God. అలాంటి పరిస్థితిలో ఆత్మదేవుడు ఆ సంఘానికి ఏమి హెచ్చరిక ఇస్తున్నాడో మనం చూద్దాం. ప్రకటన మూడు పద్నాలుగు, లవోదికలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, ఆమేనను వాడును అంటే ఆయన మాటలన్నీ చాలా సత్యమైనవని, నమ్మదగినవని, మార్పు లేనివని, అబద్ధమాడని దేవుడని, చెప్పినవన్నీ చేస్తాడని అర్థం అనమాట. ఆమె తథాస్తు అనంటే అలాగే జరుగుతుంది, దేవుడు చెప్పిన మాటలన్నీ కూడా అలాగే నెరవేరుతుందని అర్థం. ఆమేననువాడు. మరి నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేమనగా, నమ్మకమైన సత్యసాక్షి అంటే దేవుని మాటలన్నీ కూడా పుట్టం వేయబడింది కాబట్టి ఆయన సత్యవంతుడైన దేవుడు, నమ్మదగిన దేవుడు, చెప్పింది నెరవేర్చే దేవుడు, దేవుని సృష్టికి ఆదియునైన వాడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడైన దేవుడు. మనకు కలిగిందంతా ఆయన నుండే కలిగింది, ఆయన లేకుండా మనకి ఏది కూడా కలగలేదు. ఆయన సమస్తానికి ఆది సంభూతుడై ఉన్నాడని అర్థం. పదిహేనో వచనం, ప్రకటన మూడు పదిహేను. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనా వెచ్చగానైనా ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనా ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయను ఉద్దేశించున్నాను. ఇక్కడ హెచ్చరిక అన్నమాట. ఒకటి అండర్లైన్, అది అండర్లైన్ చేసుకోవాలి, చాలా బరువైన మాట, ప్రాముఖ్యమైన మాట, very important word from the Lord. నేను నా నోటి నుండి నేను నిన్ను ఉమ్మేస్తానని గద్దింపు. నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడవై ఉన్నావని ఎరగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కుదవలేదని చెప్పుచున్నావు. చాలామంది మాటలు వింటా మనం వింటాం కదా, వారి నోటి మాకేమి కుదవలేదండి, దేవుని దయ వలన అనడానికి మర్చిపోతారేమో, మాకేం కుదవలేదు, మాకు అన్ని విధాల అన్నీ ఉన్నాయని అనుకుంటారు. మరి ఇక్కడ కూడా దేవుడు అంటున్నాడు, ఈ లవోదికీయ సంఘానికి వార్నింగ్ ఇస్తున్నాడు అనమాట, గద్దింపు అనమాట. నాకేమి కుదవలేదని నువ్వు అనుకుంటున్నావు, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును, నీ దొస్ దిశములకు సిగ్గు కనబడుకున్నట్లు ధరించుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలిగినట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నా, బుద్ధి చెప్తున్నాడు. నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ఇదిగో నేను తలుపునొద్ద నిలిచి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం అందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వాని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగా.
దేవుడు ఎంత కోరుతున్నాడు. ప్రకటన గ్రంథంలో చెవి గలవాడు వినునుగా కానీ మాటి మాటికి మీరు చూస్తారు. ఇక్కడ మరి సింహాసనం మీద నేను కూర్చోబెడతాను, నీతో సహవాసం, నువ్వు నా మాట వింటే మన ఇద్దరికి ఎడతెగని బంధం ఉంటుంది. నేను తలుపు తడుతున్నాను, ఆ తలుపు తీసి మరి నన్ను నీవు ఆహ్వానిస్తే నేను నీతో కూడా, నీవు నాతో కూడా భోజనము చేస్తాను. నా సింహాసనం మీద నేను నిన్ను కూర్చోబెడతాను. మంచి మాటలు అన్నమాట. అంటే అభయవాక్కులు, ప్రేమతోనే గద్దిస్తున్నాడు. నేను ప్రేమించే వారిని అందరినీ నేనేం చేస్తాను? గద్దించి శిక్షిస్తాను, శిక్షిస్తాను. అంటే ఇక్కడ గద్దింపు ఉంది, హెచ్చరిక ఉంది, ప్రేమ ఉంది, తర్వాత వాగ్దానం ఉన్నది కదా. దేవుని మాటలు ఎంత ప్రశస్తమైంది. సింహాసనం మీద కూర్చోబెడతాను. సింహాసనం అనే పదం ప్రకటన గ్రంథంలో నలభై నాలుగు సార్లు ఉందట. Forty four times throne, throne అని నలభై నాలుగు సార్లు ఉండడం మనం చూస్తున్నాం. మరి ఈ వాక్య భాగం ద్వారా మనం నేర్చుకుంటున్నాం, నులివెచ్చని స్థితి నుండి మరి మనము బయటపడాలి. అంటే లూక్ వార్మ్ స్టేట్, అటు చల్లగా లేవు, ఇటు వెచ్చగా లేవు. ఆ నులివెచ్చని స్థితి దేవునికి అయిష్టమని నేర్చుకోవాలి. అంటే చాలామంది నామకార్థమైన జీవితం జీవిస్తూ ఉంటారు. పేరుకు గుడికి వెళ్ళడం, పేరుకు వాక్యం చదవడం, ఇక్కడ బైబిల్ ఇక్కడ తీసి ఏ వాక్యం వస్తే అది అంతే, పేరుకు రెండు మాటలు ప్రార్థన చేయడం, అంటే కొన్ని మంచి పనులు చేయడం, అలా కాదు. దేవుడు అలాంటి వాటికి విరుద్ధంగా ఉన్నాడు. దేవునితో సన్నిహితమైన బంధం కలిగి ఉండాలని God wants a close relationship with his children. చాలా దగ్గర సంబంధం దేవునితో ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. నీవు మరి అలాంటి అనుభవంలోకి రావాలి. నీకు ఏది కలిగినా అది దేవుని యొద్ద నుండే కలిగింది. దేవుని స్తోత్రం. Whatever you have now is only because God has given such blessing. ఆశీర్వాదాలు అనుభవిస్తూ మరి ఇచ్చిన దేవుని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఈ లవొదికయ సంఘంలో కొదువేం లేదండి, ఏం లేదు. ఆ లవొదికయ పట్టణంలో పేరుగాంచిన పట్టణం. అక్కడ కాటుక తయారు చేస్తారట కన్నులకు, చాలా ఫేమస్ అంట. తర్వాత బంగారము చాలా ఉందని, సమృద్ధిగా ఉందని. తర్వాత వస్త్రాలు, ప్రశస్త వస్త్రాలు, ఉన్ని, మరి అలాగే చాలా ఖరీదైన వస్త్రాలు తయారవుతుందట. మరి ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఇంత వస్త్రాలు తయారయ్యే పట్టణానికి దేవుడు ఏమని అంటున్నాడంటే, నీ దిశమూల సిగ్గు కనబడకున్నట్లు ధరించుకున్నట్టుకు తెల్లని వస్త్రాలు నీ నా దగ్గర ఉన్నాయి. తెల్లని వస్త్రాలు దేనికి సూచన? పరిశుద్ధతకు సూచన. నా దగ్గరకు వచ్చి కొనుక్కో, నీకు తెల్లని వస్త్రాలు ఇస్తాను, నీకు దృష్టి కలుగునట్టు నీ కన్నులకు నేను కాటుకని ఇస్తాను. కాటుక తయారయ్యే ప్రదేశమే అది. I ointment లేక కన్నులకు కావలసిన కాటుక. కన్నుల వైద్యులు ఉన్నారంట, చాలా పేరుగాంచిన కంటి వైద్యులు లవొదికయ సంఘ మరి పట్టణంలో ఉన్నారట.
చెవులకు చాలా పేరుగాంచిన వైద్యులు ఉన్నారంట. కంటికి చెవికి అక్కడున్న వైద్యులు మరి ఏ ప్రదేశంలో లేరంట. కానీ ఇక్కడ వాక్యంలో అందుకే నీ కంటికి నీ కన్నులున్నాయి కానీ నీవు చూడడం లేదు. నీ యుగ సంబంధమైన దేవత నీ కన్నులకు ఏం కలగజేసింది? గుడ్డితనము కలగజేసింది. దైవ కార్యాలు నువ్వు చూడడం లేదు. కనుక నువ్వు నా దగ్గరకు వచ్చి నువ్వు కాటుక కొనుక్కో అంటే నువ్వు చెవులు ఉన్నాయి కానీ వినడం లేదు. అందుకే ఆత్మ సంఘములతో చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. చెవులు వినాలి, కన్నులు దేవుని చూడాలి. అదే దేవుడు కోరుతున్నాడు. మరి ఇక్కడ చెవికి సంబంధించిన వైద్యులు, కంటికి సంబంధించిన వైద్యులు ఈ లవోదికీయ పట్టణంలో చాలామంది ప్రవీణులు ఉన్నారంట. కానీ వారు దేవుని మాటలు వినడం లేదు, దేవుని చూడడం లేదు. అందుకే అంటున్నాడు, నీ కన్నులు దేవుని చూడాలి, నీ చెవులు దేవుని మాటలు వినాలి. నీవు తెల్లని వస్త్రములు నా దగ్గర తీసుకొని నువ్వు ధరించుకోవాలి. ఎందుకంటే నీకు వస్త్రములు ఉన్నవి, ప్రశస్తమైన వస్త్రాలు ఇక్కడ సిద్ధపాటు చేస్తున్నారు. మరి ఖరీదైన వస్త్రాలు ఉన్నాయి కానీ వారు మరి అవమాన భరితులు. దేవుని సన్నిధిలో వారు వస్త్రము లేని వారితో సమానము అని అక్కడ మనము అర్థం చేసుకుంటున్నాం. కనుక దేవుడు అక్కర్లేని స్థితికి ఎదిగిపోయిన ఈ లవోదికీయ సంఘంతో దేవుడు హెచ్చరిక మాటలు ఇస్తున్నాడు. నీకు అన్నీ ఉండి దేవుడు అవసరం లేదని అనిపిస్తుందా? తప్పకుండా నీవు దేవుని యొక్క శిక్షను పొందుతావు. దేవుడు ప్రేమించే వారిని గద్దిస్తాడు, శిక్షిస్తాడని చాలా స్పష్టంగా వాక్యంలో మనం చూస్తున్నాం. ఆమేననువాడు అంటే దేవుడు చెప్పిన మాటలన్నీ నెరవేరుతుంది. రెండవ కొరింథీ ఒకటో అధ్యాయము ఇరవై వచనంలో దేవుని మాటలు అన్నీ ఉన్నా అవన్నీ కూడా నెరవేరుతుంది. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాట నెరవేరుతుంది. రెండవ కొరింథీ ఒకటో అధ్యాయము ఇరవై వచనం చూడండి. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వల్ల నిశ్చయములై ఉన్నవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాగ్దానాలన్నీ నెరవేరుతుందన్నమాట. ఎందుకంటే ఆయన సత్యవంతుడు, ఆమేననువాడు, నమ్మకమైన సాక్షి, అన్నిటికీ ఆది సంభూతుడు. కాబట్టి ఆయన చెప్పిన ప్రతి మాట కూడా నెరవేరుతుంది. ఇక్కడ దేవుడు సెలవిచ్చిన మాటలన్నీ కూడా నెరవేరిందని మనం చూస్తున్నాం. Fellowship with God cannot be compare to any material possessions. అంటే నీకు ఈ లోకరీతిలో చాలామంది అంటారు కదా, లోకరీతిగా నువ్వు చాలా ఉన్నతమైన స్థానంకి వచ్చావు, దేవుడు చాలా దీవించిండు అని. లోకరీతిగా ఉన్న సామాన్లు సామగ్రి నువ్వు సమకూర్చుకుంటే దేవుడు దీవించినట్టు కాదు. నువ్వు యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడే నువ్వు దేవునిలో ధనవంతుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వాని వల్ల ఏమీ ప్రయోజనం? కనుక ఈ లోకరీతిగా ఉన్న ధనం కంటే, అంటే నువ్వు దేవునే పొందుకుంటే అది చాలా ప్రాముఖ్యమైందని మనకు అర్థమవుతుంది. లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో ఒక ధనవంతుడు ఉన్నాడు కదా. ఆ ధనవంతుడు ధనమంతా పోగు చేసుకున్నాడు.
కొట్లు విప్పి మరీ కట్టుకున్నాడంట. ఎందుకంటే తాను పండించిన పంటనంతా కూడా అనేక సంవత్సరాల కొరకు కూర్చుకుంటున్నాడు. లూకా సువార్త పన్నెండో అధ్యాయము పదిహేను వచనంలో ప్రభు అంటున్నాడు, ఆయన వారితో మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడు, ఏ లోభము మీతో మీలో ఉండకూడదు. ఒకని కలిమి విస్తరించడం వాని జీవమునకు మూలము కాదు, వాని జీవనా జీవముకు మూలము కాదు కలిమి విస్తరించడం. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పిన ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు నా పంట సమకూర్చుకున్నట్టుకు నాకు స్థలము చాలదు కనుక నేను ఏమి చేతునని తనలో తాను ఆలోచించుకొని నేను ఇలాగ చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణంతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించమని చెప్పుకుందున్నా నేను. అయితే దేవుడు అటి వారిని ఏమని పిలుస్తున్నాడు? వెర్రివాడ, ఈ రాత్రి నీ ప్రాణము అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవరి మగునని అతనితో చెప్పాను. ఇక్కడ ఒక మాట జాగ్రత్తగా చూడండి, ఇరవై ఒకటో వచనం, లూకా పన్నెండు ఇరవై ఒకటి. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగుననే ఉండునని చెప్పాను. దేవుని స్తోత్రం. దేవుని ఎడల ధనవంతుని కాకుండా ఈ లోకరీతిగా ఉన్న ధనమంతా సమకూర్చుకుంటే ఈ విధంగానే నీ పరిస్థితి. ఈ ధనవంతుని దేవుడు వెర్రివాడ అంటున్నాడు, అంటే బుద్ధిహీనుడు అన్నమాట. ఈ లోకంలో ఉన్న అతి శ్రేష్టమైన జ్ఞానము దేవుని కలిగి ఉండుట, అతి శ్రేష్టమైన తెలివి అంటే దేవునితో సంబంధం కలిగి ఉండుట, అది చాలా గొప్పది. లోకమంతా సంపాదించుకొని దేవుని పోగొట్టుకుంటే నువ్వు వెర్రివాడవు దేవుని దృష్టిలో. ఈ పట్టణానికి ఇదే సంభవించింది. వీరికి అన్నీ ఉన్నాయి కానీ దేవుడు లేడు. వీరు చాలా నులివెచ్చని స్థితి అన్నమాట. లూక్వామ్ అంటే అటు లేరు ఇటు లేరు, ఎటు కాకుండా ఉన్నారు అన్నమాట. అది దేవునికి చాలా కోపాన్ని తెప్పిస్తుంది. అందుకే అంటున్నాడు, చాలా కోపంగా మాట్లాడుతున్నాడు కదా, మీరు చల్లగానే లేరు వెచ్చగానే ఉండక నులివెచ్చనగా ఉన్నారు కనుక నేను నా నోటి నుండి నేను మిమ్మల్ని ఏం చేస్తాను, ఉమ్మివేస్తాను. అంటే అంత దౌర్భాగ్య స్థితికి దిగజారిపోతారని అర్థం. దేవుడు మనల్ని దీవించిన కొలది మనం దేవునితో ఇంకా ఇంకా బంధం కలిగి ఉండాలి, ఇంకా ఇంకా దగ్గరగా ఉండాలి. ఆయన చేసిన మేళ్ళు దేనిని కూడా మరవకుండా ఎప్పుడు కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో వారు విస్తరించిరని కొలసి పత్రికలో నేను చూసినాను. అంటే వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు సంఘంలో, ఎంతగా విస్తరించిపోయినారు అంటే దేవుని మేలులను వారు మరవడం లేదని అర్థం. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు చూడండి, పదిహేడవ వచనం, నీవు ధనవంతుడవే. ఈ లోకరీతిగా చూస్తే ధనవంతులకు పెద్దపీటేస్తారు, ధనవంతులను చూసి గౌరవిస్తారు, ధనవంతులు వస్తే దారి తప్పుకుంటారు, అంటే వారిని అంతగా గౌరవిస్తుంది లోకం. కానీ దేవుని దృష్టిలో వారు ఎలాగున్నారు చూడండి, పదిహేడవ వచనం, నీవు దౌర్భాగ్యుడు.
అంటే ఈ లోకరీతిగా ఉన్న భాగ్యం అసలైన భాగ్యము కాదనే అర్థం. ఇంత ధనం ఉండి కూడా దౌర్భాగ్య స్థితి ఏంటి అంటే, వారికి దౌర్భాగ్య స్థితి ఏంటంటే వారు దేవునితో వారు దగ్గరగా లేరు. అందుకే దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడు. అన్నిటిని వారు దిక్కుగా చేసుకున్నారు, కానీ అసలైన దిక్కైన దేవుణ్ణి వారు విసర్జించినారు. నువ్వు దిక్కుమాలిన వాడు, నువ్వు దౌర్భాగ్యుడవు, నువ్వు దరిద్రుడవు. ఇంత ధనం ఉండి కూడా దరిద్రుడు ఎలాగ అవుతారు అంటే దేవుడు వారికి లేడు గనుక వారికి దరిద్రత, దేవుని లేమి అంటే lack of God is utter poverty, అంటే స్పిరిచువల్ పావర్టీ. మెటీరియల్ పొజిషన్ ఉంది వారికి, కావాల్సినంత ధనము సామగ్రి ఉంది, కానీ the rich people but the lack God. అందుకే దరిద్ర స్థితి. ఏమని సంబోధిస్తున్నాడు? నువ్వు దౌర్భాగ్యుడవు, నీవు దిక్కుమాలిన వాడవు, నీవు దరిద్రుడవు, నీవు గుడ్డివాడు. కనులకు కావాల్సిన కాటిక అక్కడే ఉత్పత్తి అయిందంట, అయినా కానీ వారు గుడ్డివారేనంట. గుడ్డివాడు అంటే దైవ కార్యాలు చూడని వారు, దేవుని చూడని వారు. దిగంబరుడు అంటే ప్రశస్తమైన ఉన్ని అక్కడ ఉత్పత్తి అయ్యి ఎంత ఖరీదైన బట్టలు అక్కడ సిద్ధపాటు అవుతుంది, అయినా దిగంబరుడు అని పిలుస్తున్నాడు. చూడండి, దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, నీవు దిగంబరుడవు అని దేవునికి దేవుడు దేవుని దృష్టిలో ఇలా ఉందన్నమాట ఆ సంఘం. నేను అని ఇవన్నీ నీవు ఆలోచించకుండా ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నా, నాకేమీ కొదవలేదని నీవు చెప్పుకొనుచున్నావు. ధనవంతుడను, నేను ధనవృద్ధి చేసుకున్నాను అంటే దీని ముఖ్య అంశం ఏంటంటే దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ధనం మీద ఉండొద్దు వారి దృష్టి. అందుకే పౌలు అంటున్నాడు, యేసు మీద మీరు లక్ష్యం ఉంచండి, లుక్ టు జీసస్, విశ్వాసమునకు ఆయన కర్త. ఆయనను చూసి ముందుకు అడుగులేయాలి. ఓపికతో నువ్వు పందెరంగంలో పరిగెత్తాలి. ఈ లోకరీతిగా ఉన్న భారము, పాపము, సులువుగా చిక్కులు పెట్టే ప్రతి కార్యాన్ని నీవు వదిలిపెట్టి నీవు ముందుకు సాగాలి. యేసును చూచి లోకరీతిగా నువ్వు దేన్ని చూడొద్దని అర్థం. పద్దెనిమిదవ వచనం, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును, చూడండి నా దగ్గరికి రా, నీకు అగ్నిలో పుటం వేయబడిన అసలైన బంగారాన్ని నేను ఇస్తా. అంటే దాని అర్థం ఏంటంటే క్రీస్తులో నీకు చాలినంత ఐశ్వర్యం ఉన్నదని అర్థం. దేవుని స్తోత్రం. క్రీస్తులో నీకు సమృద్ధి ఉన్నదని అవసరం దాని అర్థం. క్రీస్తు ఉంటే చాలు, నీకు అన్నీ ఉన్నట్టే అని అర్థం. అందుకే అంటున్నాడు, పుటం వేయబడిన బంగారము నా దగ్గర ఉన్నది, నీ దిశముల సిగ్గు కనబడుకున్నట్టు ధరించటకు తెల్లని వస్త్రాలు నా దగ్గర ఉన్నాయి, నా దగ్గరికి రా, మహిమ వస్త్రాలు నీకు ఇస్తాను, రక్షణ వస్త్రాలు నీకు ఇస్తాను, స్తుతి వస్త్రం నీకు ఇస్తాను. అందుకే అంటున్నాడు, నీకు దృష్టి కలిగినట్లు నీ కన్నులకు నేనేమిస్తాను? కాటుకనిస్తాను.
ఎంతమంది గుడ్డివారిని యేసుప్రభు తన పరిచర్యలో బాగు చేసినాడు కదా. ఒక దగ్గర ఒక మంచి మాట ఉంది, యోహాను సువార్త తొమ్మిది ముప్పై తొమ్మిది. అప్పుడు యేసు, చూడని వారు చూడవలెను, చూచువారు గుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తం నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పాను. నేను ఎందుకు వచ్చినానంటే గుడ్డివాడు చూడాలి, నాకు చాలా కనుదృష్టి ఉన్నది, నేను అన్నీ చూస్తున్నానని సొంత తెలివితేటలు గలవాడు వాడు గుడ్డివాడు అయిపోతాడు అని అర్థం అనమాట. అందుకే ఇక్కడ ఈ ఈ యొక్క పట్టణానికి హెచ్చరిక ఏంటంటే, నీ దగ్గర నీ కన్నులు చక్కగా చూసినట్టు, నీకు దృష్టి కలుగునట్లు నేను కాటుకను నీకు ఇస్తాను, నా యొద్దకు రా, నా యొద్ద ఈ కాటుకను కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. అంటే దాని అర్థం ఏంటి? బంగారం అంటే నిజమైన దైవికమైన ధనం అనే అర్థం అన్నమాట. ఎఫెసీ మొదటి అధ్యాయం మీరు చదివితే క్రీస్తులో విస్తారమైన సంపద, క్రీస్తులో విస్తారమైన ఐశ్వర్యం అంటే ఈ లోకరీతిగా కాకుండా పరలోకరీతిగా నిన్ను ధనవంతునిగా చేసే మరి ఆ యొక్క గొప్ప కార్యాలన్నీ ప్రభు దగ్గరే ఉందని మనకు అర్థమవుతుంది. మరి సామెతలు ముప్పై ఒక మాట ఉంది చూడండి, ఇక్కడ ఒక ప్రార్థన మీరు చూస్తారు, చాలా వండర్ఫుల్ ప్రేయర్. ముప్పై ఏడు ఏడు ఎనిమిది తొమ్మిది నేను చదువుతున్నాను. Proverbs thirty seven eight nine. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొంచున్నా, నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపు, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకు, తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము, ఎక్కువైన యెడల నేను కడుపు నిండిన వాడై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో. మంచి ప్రార్థన అండి, బ్యూటిఫుల్ ప్రేయర్. ఆస్తి కావాలి, అంతస్తులు కావాలి, ధనం కావాలి, బ్యాంకులో బ్యాలెన్స్ ఎక్కువ కావాలి, లేకుంటే చాలా గొప్ప ఐశ్వర్యం కావాలనే ప్రార్థన కాదు. కానీ దేవుడు ఉండాలి నా జీవితంలో, నాకు ఎక్కువ ఐశ్వర్యం వద్దు, పేదరికం కూడా నాకు వద్దు. పేదనైతే మరి చేయరాని కార్యాలు చేస్తానేమో, లేక ఎక్కువ ధనం ఉండి ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోయి దేవుడు ఎవడని గర్వించి నేను అడుగుతానేమో. కాబట్టి తగినంత ఆహారం నాకు దయచేయి, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరము చేయమని ప్రార్థిస్తున్నాడు. తిరిగి ప్రకటన మూడో అధ్యాయంకి రండి. నువ్వు వెచ్చగానైనను చల్లగానైనా లేవు గనుక నా నోటి నుండి నేను ఉమ్మివేయ ఉద్దేశించున్నానని. నువ్వు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, దిగంబరుడవై ఉన్నావు అని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువ లేదని నువ్వు అనుచున్నావు. కాబట్టి రమ్మంటున్నాడు. కానీ దేవుని వాక్యాల్లో నాకు చాలా ఆశ్చర్యం కలగజేసింది అంటే, దేవుడు ఎప్పుడు తన బిడ్డలను రమ్మంటాడు, రమ్మంటాడు, రా అంటున్నాడు. చూడండి, నా దగ్గర ఇవన్నీ ఉన్నాయి, రండి. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో కూడా ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు ఇస్తాను, రండి నేను ఇస్తాను, రండి నేను ఇస్తాను. దాహం కొను వారులారా మీరు నా యొద్దకు రండి, నేను మీ దాహము తీరుస్తాను. ఆకలి కొను వారులారా, రూకలు లేని వారులారా మీరు నా యొద్దకు రండి, మీ ఆకలి దప్పులు నేను తీరుస్తాను. నా మాట విని నా యొద్దకు తిరుగుడి. ఎంత మంచి మాట. మీరు నా యొద్దకు తిరిగితే నేను మీ యొద్దకు తిరుగుతాను. ఇవన్నీ పరిశుద్ధ గ్రంథంలో మీరు గమనించాలి. ఇక్కడ కూడా నోటి నుండి నేను ఉమ్మేస్తానని గద్దింపు మాట అయిన తర్వాత అంటున్నాడు, రండి, నా దగ్గర ఏమున్నది? నా దగ్గర పుట్టము వేయబడిన బంగారం ఉన్నది. దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రిద్దాం. హల్లెలూయా. బంగారం ఉన్నది, రండి. ఈ లోకరీతిగా ఉన్న బంగారం అది తుప్పు పట్టేది, కానీ ఎన్నటికీ ప్రకాశించే ఆ గొప్ప నిత్య జీవము నా యొద్దనున్నదని అర్థం అనమాట. నా దగ్గర పుట్టం వేయబడి బంగారము అంటే నిజమైన దైవిక ధనాన్ని సూచించే క్రీస్తులో సమృద్ధి, క్రీస్తులో ఐశ్వర్యం ఉన్నదని అర్థం. తర్వాత నీ దిశముల సిగ్గు కనపడకున్నట్లు ధరించుకున్నట్టు తెల్లని వస్త్రం, నీ అవమానానికి ప్రతిగా నేను రెట్టింపు ఘనతనిస్తానంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి దూరమై పాపం చేస్తే అంత అవమానం, దెబ్బలు, శిక్ష, శాపం. దేవుని దగ్గర వచ్చి దేవుని మాట వింటే తెల్లని వస్త్రాలు ఇస్తాడంట. రక్షింపబడి మారు మనసు కలిగి ఆయన తట్టు తిరగాలని అర్థం. దేవుని స్తోత్రం. ఈరోజు ఈ హెచ్చరిక ద్వారా మనమందరం కూడా తిరిగి మన ఆత్మీయ జీవితాన్ని ఉజ్జీవింపజేసుకోవాలి. దేవా, లార్డ్ రివైవ్ మీ, నన్ను తిరిగి ఆసక్తితో ఆతృతతో నిన్ను వెతకడానికి, నిన్ను కలిగి ఉండడానికి నాకు అలాంటి ఆకాంక్ష దయచేయమని ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం. చల్లగనైనను వెచ్చగనైనను లేక నులివెచ్చనగా ఉన్నావు కాబట్టి నా నోటి నుండి నేను ఉమ్మివేయను ఉద్దేశించున్నావు. నువ్వు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలినవాడు, దిగంబరుడు, దరిద్రుడు, గుడ్డివాడు అని నువ్వు ఎరగడం లేదు. అన్నీ నాకున్నవి, నాకు ఇంకా దేవునితో ఏం పని అనుకుంటున్నావు. అందుకే తాను ప్రేమించే వారిని గద్దిస్తున్నాడు, శిక్షిస్తున్నాడు, రమ్మని పిలుస్తున్నాడు. ఆ పిలుపుకు వెంటనే విధేయత చూపి హృదయమైన ద్వారం యొద్ద నిలిచండి ప్రభు తట్టుచూ ఉన్నాడు. ఎవడైనా నా స్వరం విని తలుపు తీసినట్ల నేను వానితో కూడా, వాడు నాతో కూడా భోజనము చేస్తాడని వాగ్దానం ఇచ్చిన దేవుడు. అవును తండ్రి, నువ్వు జయించే విధంగా తండ్రి నీకు అనుగ్రహించిన సింహాసనం మీద కూర్చున్నావు, అలాగే జయించు వారిని నీ సింహాసనం మీద కూర్చుండనిస్తానని గొప్ప వాగ్దానం. ఆత్మ సంఘములతో చెప్పు మాట చెవిగలవాడు విననుగాక. నన్ను అవును తండ్రి, వినాలి, నీ మాట వినాలి ప్రభు. మా జీవితాలు చక్కబెట్టుకోవాలి నులివెచ్చని స్థితి నుండి ప్రభువా, ప్రతి ఒక్కరిని మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాను. ఆత్మలో తీవ్రత దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఆసక్తి దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రార్థనలో ఆసక్తి దయచేయండి. వాక్యములో తీవ్రత దయచేయండి. నీ వాక్యము పఠించడానికి సహాయం దయచేయండి. దివారాత్రులు ధ్యానించడానికి కృప దయచేయండి. మందిరంలో పరిగెత్తుకొని వచ్చి దేవుని ఆరాధించడానికి సహాయం దయచేయండి. ఆయన నులివెచ్చని స్థితి నుండి మీరు బయటికి తీసుకొని రమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఆ తండ్రి, నువ్వు వెచ్చగానైనా లేవు, చల్లగానైనా లేవు, నులివెచ్చనగా ఉన్నావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. అవును ప్రభువా, మా సంఘము ప్రభువా మాదిరికర సంఘంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ఆయన నులివెచ్చని స్థితిని యేసునామంలో బంధిస్తున్నాము. గొప్ప దేవ, అత్యాసక్తితో నీ సన్నిధికి వచ్చి మొరపెట్టుకోవడానికి, ప్రార్థన చేయడానికి, ఆరాధించడానికి, వాక్యం వినడానికి, దాని ప్రకారము జీవించడానికి, దేవునితో దగ్గరి బంధం కలిగి ఉండడానికి, నీ మాట వినడానికి, తండ్రి నీ కార్యములు చూడడానికి వారి కన్నులు తెరువమని, చెవులు విప్పుమని ప్రార్థన చేస్తున్నాను. దేవా నీకు స్తోత్రం. ఆమేనను వాడు తండ్రి నీకు స్తోత్రం. ఈ మాటలన్నీ నెరవేరుతుంది నాయన. ఒక పొల్లైనను ఒక సున్నైనను నెరవేరక మానదు ప్రభువ. ఆకాశము భూమి గతించిన మాటలు గతింపవన్నావు తండ్రి. గతింపని నీ మాటలు మేము నమ్మడానికి సహాయం దయచేయండి. ఆమేనను వాడ నువ్వు చెప్పిన వాగ్దానాలన్నీ నెరవేరుతుంది నాయన. నువ్వు నమ్మకమైన సత్య సాక్షివి ప్రభువ. అయినా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అన్నిటికీ ఆధారభూతుడు, ఆది సంభూతుడమైన దేవుడు ప్రభువ. నాయన మాకిచ్చిన స్వస్థ సామాగ్రి తట్టు మా చూపులు కాకుండా అన్ని అనుగ్రహించే దేవుని తట్టు చూడడానికి సహాయం దయచేయండి. మా ఆశీర్వాదపు ఊటవు నీవే తండ్రి, నీకు స్తోత్రం. ఆయన పరిశుద్ధ దేవుడు మాకు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరు తాకుమని వారి హృదయములు ప్రభువా మీరు తడుతూ ఉన్నారు. ఆ హృదయము ద్వారము తెరిచి నిన్ను ఆహ్వానించడానికి సహాయం దయచేయండి. నిన్ను కలిగిన జీవితం వారి దయచేయమని ప్రార్థిస్తున్నాం. గొప్ప దేవ ఆయన దీన స్థితి నుండి విడుదల మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. వచ్చిన బిడ్డలు ఆ మందిరంలో, మందిర ఆవరణంలో మీద మీద ప్రభువా కూర్చున్న ప్రతి ఒక్కరికి ప్రభువా ఈ వాక్యం ద్వారా మీరు హెచ్చరించిన వందనాలు చెల్లిస్తున్నాం. టీవీ ద్వారా కూడా విన్నవారిని మీరు తిరిగి ఉజ్జీవింపజేయమని ప్రార్థిస్తున్నాం. ఆ సంఘాన్ని మీరు ఆశీర్వదించండి నాయన. మేము తలపెట్టే ప్రతి కార్యంలో విజయం దయచేయండి ప్రభా. నిన్ను ఆనుకొని బ్రతకడానికి సహాయం దయచేయండి. ఈ యొక్క లోకంలో మేము జయం పొందాలి. జయించిన వారిని నీ సింహాసనం మీద కూర్చోబెడతానని వాగ్దానం ఇచ్చిన దేవుడు ప్రభా, నీ వాక్యం హత్తుకొని బ్రతకడానికి సహాయం దయచేయండి. సకల ఆశీర్వాదాలు మా మీద కుమ్మరించుమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనల్ని సమృద్ధిగా దీవించును గాక.
UNITED PEOPLES FELLOWSHIP నిర్వహించు.